హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. ఈ విధంగా రాత్రంతా చల్లటి నీళ్ళలో ఈ మామిడికాయల్ని వే వేసుకోవాలి. తర్వాత వీటిని వాటర్లో నుండి తీసేసి మరుసటి రోజు క్లాత్లో వేసి కొంచెం గాలికి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం పొడి క్లాత్తో తుడుచుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న జీడి మొత్తం ఈ విధంగా తీసేసుకోవాలి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు ఇది మేము బేషన్ పెట్టుకున్నాము గ్యాస్ స్టవ్ పైన. ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాము. ఆ ముక్కలకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ పోపు ఏ విధంగా వేసుకోవాలో పచ్చడికి చూపిస్తాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అందులో పోపు దినుసులు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, తర్వాత ఎల్లిపాయలు. ఈ విధంగా వేసేసుకొని వే వేగనివ్వాలి. ఈ విధంగా కలుపుకోండి ఒకసారి.
పేరే పడతలేదు.
ఎండుమిర్చి వేసేసుకోవాలి, పచ్చళ్ళలోకి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం వేసుకున్న మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎల్లిపాయ కచ్చపచ్చ దంచుకుని అన్నీ ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా చల్లారే వరకు ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినాం కదా, ఇట్లా ఫ్యాన్ కింద గాలికి ఇవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా గాలికి ఈ ఆయిల్ మొత్తం చల్లారేంత వరకు ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి.
ఫస్ట్ దాన్ని వేడి చేయాలి.
ఎందుకంటే హీట్గా ఉన్నప్పుడు వేయొద్దు, పచ్చడ ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఆయిల్ మొత్తం చల్లబడిన తర్వాత మనము ఇందాక పొడిలు చూపించాను కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆ పొడులని ఇది చల్లారిన తర్వాత వేసేసుకోవాలి. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ చల్లారింది కదా. ఇప్పుడు జీలకర్ర పొడి వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. స్మెల్ అయితే చాలా సూపర్గా వస్తుంది వాసన. ఇప్పుడు మెంతి పొడి వేసేసుకోవాలి ముక్కలకి సరిపడా. ఎక్కువగా వేసుకుంటే చేదుగా వస్తుంది కాబట్టి కొంచెం మెంతి పొడి తక్కువగా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆవాల పొడి వేయించుకొని పెట్టుకున్నాం కదా పొడి చేసుకొని, ఈ పొడిని కూడా ఈ విధంగా వేసేసుకొని ఉండలు లేకుండా కలుపు కలుపుకోవాలి. ఆయిల్ మాత్రం వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. ఇప్పుడు వేసేసిన పొడులన్నీ వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు పొడులన్నీ వేసేసుకున్నాం కదా, తగినంత కారం, కిలో కారం వేసేసుకున్నాము. మన ముక్కల్ని బట్టి క్వాంటిటీ తెలుస్తుంది కదా, మామిడికాయ వక్కలు ఎన్ని ఉన్నాయో వాటికి సరిపడా వేసేసుకోవాలి చూసుకొని. ఫస్ట్ కేజీ వేసేసుకున్నాం కదా, మళ్ళీ మళ్ళీ కారం వేసేసుకోవాలి రెండు కిలోలు. ఇలా ఉండలు లేకుండా కలుపుకోండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. స్మెల్ చూస్తేనే బాగుంది. ఇది కారంలో ఉప్పు లేదు కాబట్టి మనం ఇందులోనే ఉప్పు వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాకెట్ వేస్తున్నాము. ఈ విధంగా వేసేసుకొని కలుపుకోండి, ఉండలు లేకుండా ఇది మొత్తం కరిగిపోయేలాగా. ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసాం కదా, ఇంకొక ప్యాకెట్ కూడా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఉండలు లేకుండా ఇలా మెల్లగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ వక్కలు మామిడికాయ ముక్కలు వేసేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకోండి.
ఊరితే కొంచెం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలో చూసారు కదా. ఈ విధంగా మొత్తం కలిసిపోయేలా కలుపుకున్నాము. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ పచ్చడి రెడీ.